ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. రవి కుజుల యొక్క కలయిక ధనస్సు రాశిలో రవి కుజుల యొక్క కలయిక ఏ విధంగా ఉండబోతుంది? డిసెంబర్ పదహారో తారీఖు నుంచి జనవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఈ రవి కుజులు గురుక్షేత్రమైన ధనస్సు రాశిలో కంజంక్షన్ అయ్యారు. రవి సహజంగా ఉద్యోగకారకుడు, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. అలానే ప్రతిదీ కూడా ఏదైతే ఆరోగ్యమే కాకుండా ఉద్యోగం అంటే ధనం మూలం మిదం జగత్ అంటారు. ధనం సంపాదించాలంటే ఉద్యోగం అనేది అవసరం. రవి ఏదైతే ఉద్యోగకారకుడు, దాని యొక్క కారకత్వాలు లోపలికి వెళ్తే ఏదైతే రవి ఆరోగ్యాన్ని ప్రసాదించే గ్రహం అంటాం. అలానే కుజుడు అంగారకుడు, అంటే ప్రమాదాలు జరగకుండా కోర్టు సమస్యలు, అలానే కెమికల్ కంపెనీలు, రియల్ ఎస్టేటు, కన్స్ట్రక్షను, మేస్త్రి, మెకానికల్ ఇంజనీర్లు, అలానే రవి మెడికల్ సంబంధించినవి. అలానే రవి కుజుల యొక్క కలయిక ఏదైతే ధనస్సు క్షేత్రంలో ఉందో కోర్టు వ్యవహారాలు, రక్షణ శాఖ, పోలీస్ డిపార్ట్మెంటు, మెడికలు, ఇన్సూరెన్సులు, అడ్వకేట్సు, ఇవన్నీ కూడా కారకత్వాల గ్రహ కలిగిన గ్రహాలు ఏమిటంటే రవి కుజుడు. ఈ రవి కుజులు మరి మంచి క్షేత్రమైన గురుక్షేత్రమైన ధనస్సులో కంజంక్షన్ కావటం, అంటే ధనస్సులో కలయిక కలవటం. సహజంగా రవి కుజులు మిత్రులు, కుజుడు రవికి మిత్రుడు, రవి కుజుడికి మిత్రుడు, అలానే రవి గురువుకి మిత్రుడు, గురువు రవికి మిత్రుడు, కుజుడు గురువుకు మిత్రుడు అవుతాడు ఇక్కడ. అలానే ఇక్కడ మరి డిసెంబరు పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు కూడా ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూద్దాము. సహజంగా ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారంలో రవి వాళ్ళ రాశి నుంచి మూడు, ఆరు, పది, పదకొండో స్థానంలో సుఫలితాన్ని ఇస్తాడు. అలానే కుజుడు వాళ్ళ రాశి దగ్గర నుంచి మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ప్రతి పని కూడా మనం లైఫ్లో ముందుకు వెళ్ళాలన్నా కోర్టు సమస్యలు కానీ, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత కానీ, పిత్రార్జితం బాగా కలిసి రావాలన్నా, రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, రైతులకు కానీ, కెమికల్ కంపెనీస్ కానీ, మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, ఆరోగ్యపరంగా కానీ, రక్షణ శాఖ కానీ, అడ్వకేట్స్ కానీ, జడ్జెస్ కానీ, వీళ్ళందరికీ కూడా కలిసి రావాలంటే, అలానే ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్ళకి కానీ, ఇవన్నీ కూడా కలిసి రావాలంటే ఖచ్చితంగా రవి కుజుల యొక్క అనుగ్రహం అనేది ఉండాలి ఖచ్చితంగా. మరి రవి కుజుల యొక్క అనుగ్రహం అనేది ద్వాదశ రాశుల మీద ఏ విధంగా ఉందో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. Karkataka rasi వాళ్ళకి రవి కుజుల యొక్క కలయిక ఏ విధంగా ఉండబోతుంది? Karkataka rasi వాళ్ళకి ధనస్సులో రవి కుజుల యొక్క కలయిక వల్ల షష్టమ స్థానం రవి కుజుల యొక్క కలయిక. రవి కుజులు ఎప్పుడైతే ఆరవ స్థానంలో కంజంక్షన్ అయ్యారో వీళ్ళకంతా కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే దశమాధిపతి అయిన కుజుడు అలానే పంచమాధిపతి అయిన కుజుడు ద్వితీయాధిపతితో కలిసి షష్టమ స్థానంలో ఉండటం వల్ల నూతన ఉద్యోగాల్లో చేరే అవకాశాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, అలానే నిరుద్యోగులకు వాళ్ళ ఆశించిన దానికంటే మంచి ఉద్యోగం లభించే అవకాశాలు ఉండటం, ఆరోగ్యపరంగా కూడా గతం కంటే కూడా మంచి ఫలితాలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళే కాకుండా వ్యాధులు చిన్న చిన్న వ్యాధులు ఉన్న వ్యక్తులకు కూడా కొంత మెరుగైన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మెరుగైన అవకాశాలంటే గతం కంటే కూడా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది అని అర్థం. అవన్నీ కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులకు తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులే కాదు, వాళ్ళకి వృత్తిరీత్యా కూడా ప్రమోషన్లు, స్థానచలనం జరగటం, ఒక చోట నుంచి మరో చోటకి మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుజుడి యొక్క ప్రభావం వల్ల కూడా ఇళ్ళు కొనుగోలు చేయటం, భూములు కొనుగోలు చేయటం, పొలాలు కొనుగోలు చేసే అవకాశాలు, కెమికల్ కంపెనీలు పెట్టడం, మెకానికల్ ఇంజనీర్స్ కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళకు పోలీసు, రక్షణ, నేవీ, అలానే ఆర్మీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రమోషన్లు రావటం, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ ఉంటుంది. అలానే గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆటోమొబైల్ రంగం వాళ్ళకి కానీ, అలానే మెడికల్ వాళ్ళకి కానీ, మెడికల్ షాప్ వాళ్ళకి కానీ, మెడికల్ ఎక్విప్మెంట్స్ అమ్మే వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళకందరికీ కూడా కొంచెం మంచి ఫలితాలు జరిగే అవకాశాలే బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే ఆరో స్థానంలో ఎప్పుడు కూడా రవికుజులు మంచివాళ్లే. అంటే ఉద్యోగం కానీ, వ్యాపారంగా కానీ, వ్యాపార విస్తరణ కానీ, వృత్తి ఉద్యోగ రంగాల్లో వాళ్ళు విశేషమైన కృషి చేస్తే మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మంచి జరగటానికి ఆస్కారం అనేది బాగుంది. కుజుడి యొక్క ప్రభావం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎలాంటి ఫలితాలు అంటే రియల్ ఎస్టేట్ కానీ, ఇళ్ళు కొనుగోలు చేయటం, గృహ గృహాలు కొనుగోలు చేయటం, అలానే గృహాలతో పాటు ప్రత్యేకంగా వాళ్ళకి రైతులకు పొలాలు కొనుగోలు చేయటం, పంట చేతికి వచ్చే మంచి పంట చేతికి రావటం, మంచి లాభాలు కలగటం, మెకానికల్ ఇంజనీర్లకు కూడా మంచి జాబులు రావటం, మెడికల్ ల్యాబొరేటరీస్ కానీ ల్యాబ్ టెక్నీషియన్స్ సంబంధించిన వ్యక్తులకు కూడా ఆదాయం అనేది బాగా పెరగటం, అలానే ప్రమాదాల నుంచి తప్పించుకుంటారు. అంటే ఇవన్నీ కూడా కుజుడితో ప్రభావమైనవి, రవితో ప్రభావమైన విషయాలన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటాయని అర్థం. అంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి వీళ్ళకి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే పదహారో తారీఖు నుంచి జనవరి పద్నాలుగు వరకు కూడా రమారమి అప్పటి వరకు రవి వల్ల కుజుడి వల్ల మంచి లాభాలే కానీ నష్టం అయితే ఎట్టి పరిస్థితుల్లో కలగదు. మంచి లాభాల బాటలో ఉండే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా నేను కొన్ని పరిహారాలు చెప్పబోతున్నా, ఆ పరిహారాలు మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. చాలామంది కూడా ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎలాంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయంటే సహజంగా ఒక సంవత్సరం పాటు ఉద్యోగం చేసి ఇంకో సంవత్సరం ఉద్యోగం లేకపోవటం, ఆ సంవత్సరం అంతా కూడా డబ్బులు ఖర్చు అయ్యే ఖర్చు కావటం జరుగుతుంటుంది. అంటే ఎగ్జాంపుల్, ఒక మనిషి ఒక ఆరు నెలల పాటు ఏదో ఒక కార్పొరేట్ కంపెనీలో కానీ, ఒక కాలేజీలో కానీ, బ్యాంకులో కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలో కానీ ఎక్కడ చేసినా కూడా ఒక ఆరు నెలలు చేసిన తర్వాత ఇంకొక ఆరు నెలల పాటు ఉద్యోగం అనేది లేకపోవటం, సస్పెండ్ కావటం, లేకపోతే వాళ్ళకి యాజమాన్యానికి ఇష్టం లేకపోవటం, యాజమాన్యానికి ఇష్టం లేకపోయినా వీళ్ళకు ఉండలేకపోవటం, రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. మరి ఉద్యోగం అనేది ఎందుకు ఉండట్లేదు? కొంతమందికి ఉద్యోగం రాలేకపోవటం, ఎంత టాలెంట్ ఉన్నా కూడా, మల్టీ టాలెంట్ పర్సన్ ఉన్నా, ఎంత హై ఎడ్యుకేషన్ ఉన్నా అలాంటి వాళ్ళకు కూడా కొంతమందికి జాబు రాదు. జాబు రాకపోవటానికి కారణం ఏంటంటే ఉద్యోగకారకుడు ఎవరు అంటే రవి. రవి అనుకూలంగా ఉన్నాడనుకోండి, మనకి రకరకాలుగా మనం ఎలా ఏ ఎలా ఆలోచన చేస్తామంటే, ఉద్యోగం రావాలంటే ఖచ్చితంగా మనకి ఎడ్యుకేషన్ పరంగా అనుకూలంగా ఉండాలి, అలానే రవిగ్రహం కూడా అనుకూలంగా ఉండాలి. రవి బాగుందనుకోండి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే రవితో పాటు కుజుడు ఎలా ఉండబోతున్నాడు అంటే కుజగ్రహం యొక్క అనుకూలత కూడా ఉండాలి. అంటే కుజుడు అంగారక అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయలేక, ఇల్లు అమ్మలేక, ఇల్లు కొనలేక, గృహయోగం లేక, ప్రమాదాలు జరగటం, యాక్సిడెంట్ జరగటం, వాహనాల మీద ఇబ్బందులు, అలానే మెకానికల్ ఇంజనీర్స్కి ఇబ్బందులు, అలానే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, అలానే ప్రతి వాళ్ళకి అడ్వకేట్స్ కానీ వీళ్ళందరికీ కూడా రకరకాల ఇబ్బందులు కలగటానికి ఏంటంటే కుజుడు. అంటే ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం అనేది అనుకూలంగా ఉండాలి, ఎలాంటి ప్రమాదాలు జరగకూడదు, దీర్ఘకాలిక వ్యాధులు కూడా రాకుండా ఉండాలంటే కుజుడు అనుకూలంగా ఉండాలి. అంటే రవి కుజులు చాలా most important planets in horoscope. ఏదైతే హార్స్కోప్లో రవి కుజుల యొక్క కలయిక ధనుసు రాశిలో ఉండటం వల్ల మనం కొన్ని విషయాల్లో ఉద్యోగం రాలేకపోవటం, ప్రమాదాలు జరగటం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు అన్నిటికీ కూడా కారణం ఏంటంటే రవి కుజులు. మరి మన జన్మ జాతకంలో బర్త్ చార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ గోచారానికి బర్త్ చార్ట్కి చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది ఒకటి ఉంది. బర్త్ చార్ట్ ఎప్పుడు కూడా పదే పదే చెబుతున్నాను, ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద వేళ్ళు అనేది బర్త్ చార్టు, దాని యొక్క కాండం ఉంటుంది, దానికి కొన్ని కొమ్మలు ఉంటాయి, ఆ కొమ్మల దగ్గర ఆకులు ఉంటాయి. ఆ ఆకులు ఎప్పుడు కూడా గోచారం అంటారు. ఆ ఆకులు వింటర్ సీజన్లో రావటం, ఆ రెయిన్ సీజన్లో రావటం, వింటర్ సీజన్లో ఉండటం, సమ్మర్ సీజన్లో కింద పడిపోయే అవకాశం అనేది ఒకటి ఉంటుంది, అంటే రాలిపోతుంది, అదే గోచారం అంటారు. మరి గోచార పరంగా మనం చూసుకోవాలి, ఎందుకంటే గోచారం చూసుకోవాలి, బర్త్ చార్ట్ చూసుకోవాలి. గోచారం అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, ఎప్పుడూ కూడా బర్త్ చార్ట్ అనేది ఎయిటీ పర్సెంట్ అనేది ఉంటుంది. బర్త్ చార్ట్ చాలా ప్రాధాన్యత ఉంటుంది. కానీ గోచారం ఎందుకు చూసుకోవాలి నాయకంటి గారు అని అంటే, ఆవగింజంత అదృష్టం ఉండాలంటే ఎంత కృషి చేసినా ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు.
అదే కారణం. అంటే విత్ ఇన్ సెకండ్లో మనకు అదృష్టం రావటం కానీ దురదృష్టం రావటం కానీ జరుగుతుంటుంది. ఆ దురదృష్టం అనేది రాకూడదనే ఉద్దేశంతో అదృష్టం రావాలని మనం గోచారం చూసుకుంటాం. దాని యొక్క సూచనలు పాటించి దాన్ని ప్రత్యేకంగా మనం రెమెడీస్ చేసుకుంటాం. ఆ రెమెడీస్ చేసుకోవటమే చాలా ఇంపార్టెంట్గా మనం ప్రాధాన్యత అనేది ఉంటుంది. అంటే ఇక్కడ రవి కుజుల యొక్క ఆ రెమెడీస్ కొన్ని చేసుకోవాలి. రవి బాగలేదనుకోండి జాతకంలో ఖచ్చితంగా జిల్లేడు సమితులతో హోమము, సౌరపాశుపత రుద్రాభిషేకము, ఆదిత్యాయుధే సహస్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆదిత్యాయుధే సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, సూర్యగాయత్రి మంత్రాన్ని, సూర్య నమస్కారాలు, సూర్య అష్టకాన్ని చదువుకోవాలి. ఇది ఉద్యోగపరంగా ఇబ్బందులు కలిగిస్తున్న వాళ్ళు అందరూ కూడా సూర్యుడి యొక్క ఆరాధన చేయాలి. అలానే అంగారకుడి యొక్క ఆరాధన, ఇల్లు కొనలేకపోవటం, ప్రమాదాలు, యాక్సిడెంట్ ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా. అంగారకుడు బాగలేదనుకోండి, అంగారకాయుధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్, తత్పురుషాయుధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి సంచ మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని, అలానే అంగారక పాశుపత రుద్రాభిషేకాన్ని, అంగారక పాశుపత హోమము, కందులు, గోధుమలు, ఎర్రని వస్త్రము, అలానే ఎర్రని పూలు దానం చేయాలి. అలానే కందులు కానీ గోధుమలు కానీ దానం అనేది చేయాలి ఖచ్చితంగా. అంటే రవికుజులు ఉద్యోగం అనేది ధర్మం, ఉద్యోగాన్ని పాటించాలి, ఉద్యోగం చేయాలి, లేదా వ్యాపారం చేయాలి, ఏదో ఒకటి మనిషి అనేది ఒక వ్యాపకం అనేది ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ ధర్మాన్ని పాటించాలి. కాబట్టి ఇక్కడ రవికుజుల యొక్క దోషం అనేది జన్మ జాతకంలో ఉన్న, గోచారంలో ఉన్న దాని యొక్క రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. రెమెడీస్ చేసుకొని వెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే దీని విషయంలో ముందుకు వెళితే బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్ అని నేను చెబుతున్నాను. కొన్ని కొన్ని లగ్నాలకి కొన్ని కొన్ని గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటాయి, కొన్ని కొన్ని లగ్నాలకు కొన్ని కొన్ని గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండవు. కొన్ని దశలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని దశలు అనేవి కలిసి రావు. అలానే నేను చాలా పుస్తకాలు రాశాను. కాలసర్పయోగము, కాలసర్పయోగ చంద్రిక, రాహుకేతులు, ఛాయాగ్రహాలు, అలానే జాతక చంద్రిక, వివాహ మార్తాండము, స్వప్నశాస్త్రము, సర్వదేవత గోత్ర పొరలు పార్ట్ వన్, పార్ట్ టూ, స్వప్నశాస్త్ర దీపిక, అలానే బృహత్ పరిహార సింధు, నవగ్రహాలకి స్తోత్ర పారాయణాలు, అలానే నవగ్రహ దోషములు పోవటానికి చక్కగా కొన్ని పారాయణ స్తోత్ర పారాయణాలకు సంబంధించిన పుస్తకాలు రాశాను. అలానే బృహత్ పరిహార సింధు, రకరకాల పరిహారాలు దోషం పోవటానికి కూడా బృహత్ పరిహార సింధు అనే పుస్తకం రాశాను.
ఇవన్నీ కూడా రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ దగ్గర దొరుకుతాయి. ఈ పబ్లికేషన్ దగ్గరే కాకుండా మా దగ్గర కూడా ఈ పుస్తకాలన్నీ కూడా లభ్యమవుతాయి. ఏదైనా సరే ఈ పుస్తకాలన్నీ కూడా ఎవరైనా బుక్స్ కావాలంటే రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ కోటగుమ్మం సంప్రదించవచ్చు. లేకపోతే నాయకంటి మల్లికార్జున శర్మ బుక్స్ అని కొట్టినా కూడా ఆ పుస్తకాలను వస్తాయి. మేము కూడా దాన్ని మీకు పోస్ట్లో పంపిస్తాము ఖచ్చితంగా. అయితే W W Nayakanti dot in, W W Nayakanti dot com చూడండి. ప్రతిదానికి కూడా సమస్యకు పరిష్కారం ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఉండండి. ఏదో సమస్య వచ్చిందని బాధపడటం అనేది కాదు. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా గోచారాన్ని చూస్తున్నారు. గోచారాన్ని కేవలం మేషరాశి వాళ్ళకి హైదరాబాద్లో ఇలా జరుగుతుంది అని చెప్పంగానే జరగటం అని కాదు. బర్త్ చార్ట్ అనేది ఏ విధంగా ఉందో ఒకసారి చూపించుకోవాలి. చూపించుకుంటే నిజంగా దానికి సంబంధించిన రెమెడీస్ అనేవి ఉంటాయి. ఎందుకంటే సత్యం ఎప్పుడు కూడా సత్యంగానే ఉంటుంది. మనం మనం ఎప్పుడూ జీవితంలో మోసం చేసుకోకూడదు. గోచారం అనేది మేషరాశి వాళ్ళందరికీ కూడా హైదరాబాద్లో ఉండే ఐదు లక్షల మందికి కానీ, గుంటూరులో ఉండే మూడు లక్షల మందికి కానీ రాశి ఫలాలు చెప్పేటప్పుడు అందరికీ అలా జరుగుతుందని మటుకు పొరపాటు పడద్దండి. ఎందుకంటే కొంత సూచనలు ఆవగింజంత అదృష్టం ఉండాలని నేను ఇందాక చెప్పాను కదా. కానీ బట్ బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. బర్త్ చార్ట్ను చూడండి, బర్త్ చార్ట్ చూపించుకోండి. నా వీడియో కింద కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, మీరు ఎవరైనా సరే ఫోన్ చేయొచ్చు. ఆ నెంబర్స్ నా దగ్గరికే డైరెక్ట్ వస్తాయి. మీరేం అసిస్టెంట్లు సెక్రటరీ దగ్గరికి వెళ్ళదు ఆ నెంబరు, నా దగ్గరికే డైరెక్ట్ ఉంటుంది. గురువుగారితో నాతోనే స్వయంగా మీరు మాట్లాడచ్చు. మాట్లాడితే అన్ని విషయాలు చెప్తాను. అయితే ఎవరైనా సరే నా దగ్గర జాతకాన్ని చూపించుకునేటప్పుడు ఎవరైనా సరే వాయిస్ రికార్డు పెంచుకోండి, నిజాన్ని తెలుసుకోండి. ఎందుకంటే రకరకాల వాళ్ళు ఉంటారు, భయభ్రాంతులు చెందుతుంటారు. నిజంగా భయం ఉందా లేదా, లేదా ప్రాబ్లం ఉందా లేదా అని నిజం తెలుసుకోవాలి. ఈ మధ్యకాలంలో ఏంటంటే అనుభవం లేని జ్యోతిష్యులు, తెలియని వ్యక్తులు చాలామంది వస్తున్నారు. మీరు మీరు ఫార్ములాస్ తెలుసుకోండి. నేను ఇందాక చెప్పాను, గోచారీత్యా వాళ్ళ రాశి దగ్గర నుంచి మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో రవి ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు, మిగతావన్నీ కూడా చెడ్డ ఫలితాన్ని ఇస్తాడు, అది గ్యారంటీ. అలానే కుజుడు కూడా మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటేనే మంచివాడు, మిగతా చోట్ల మిశ్రమైన ఫలితాలు చెడ్డ ఫలితాలను ఇస్తాడని తెలుసుకోవాలి. మీకు మీకు కూడా ఎప్పుడు కూడా జ్యోతిష్యపరంగా అవగాహన ఉంటే ఎవరు నిజంగా కరెక్ట్ చెప్తున్నారు, ఎవరు కరెక్ట్ చెప్పట్లేదు. కొన్ని ఈ మధ్యకాలంలో పిచ్చి పిచ్చి రెమెడీస్ అనేవి వచ్చినాయి. ఉప్పు దీపం పెట్టండి, అలానే నిమ్మకాయని నెత్తి మీద పెట్టుకొని తిరగండి, కొబ్బరికాయ ఇంటి ముందు పెట్టుకోండి, అవన్నీ ఫేక్ రెమెడీస్. లాల్ కితాబ్ రెమెడీస్ అని మహారాష్ట్ర వాళ్ళు యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా చేయకుండా ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. అలా అనుకుంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాల్లో ఏదైతే దశరథుడు పుత్రకామేష్టి యాగం చేయడు, ఎదురు కొబ్బరికాయ కొట్టుకోండి సంతానం కలుగుతుందని చెప్పేవాళ్లే. అలా చేయరా. యజ్ఞము అనేది యాగము, జపము, అభిషేకానికే చాలా ప్రాధాన్యత ఉంది. ఎవరిని పడితే వాళ్ళని జాతకాలకు ఫోన్ చేసి మోసపోవద్దండి. చాలామంది కూడా మన ఏజ్ అయిపోతుంది, లైఫ్ స్పాన్ తగ్గిపోతుంటుంది. పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేయండి, ఉద్యోగాలు చేయండి, లేట్ చేయొద్దండి. లేట్ చేసుకోకుండా జీవితం అనేది యాభై ఏళ్ళు యాభై ఐదేళ్ళు కాగానే ఎవ్వరు కూడా ఉద్యోగం చేయలేకపోతున్నారు, ఎవరు కూడా బిజినెస్ చేయలేకపోతున్నారు. కాబట్టి అలర్ట్గా ఉండండి. లైఫ్లో అలర్ట్గా ఉండి డబ్బులు కూడా దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖర్చు పెట్టి ముందుకు వెళ్ళండి. ఏదైనా విషయాలున్నా కూడా మీరు సంప్రదించండి. మీ అందరికి కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.